హాయ్ ఆల్, ఈరోజు ఎగ్ ఫ్రైడ్ రైస్ చేసుకుందాం సింపుల్గా, వితౌట్ సాసెస్ అవన్నీ వేయాల్సిన పని ఏం లేదు. ఎగ్ ఫ్రైడ్ రైస్ అంటే అలాగే చేయాలా, ఇలా చేసుకొని ఒకసారి ట్రై చేయండి సింపుల్గా. ఫస్ట్ ఆనియన్ వేసేసి చిల్లీ, కరివేపాకు ఇవన్నీ వేసేసి కొంచెం ఫ్రై చేసేసుకోండి. కొంచెం ఆయిల్ ఎక్కువ వేసుకోవాలి, ఎందుకంటే రైస్ వేస్తాం కదా, అప్పుడు పొడి పొడిలాడుతుంది అనమాట, లేకపోతే ముద్దగా అయిపోతుంది. గుడ్లు 2 పగలు కొట్టుకొని వేసుకోండి. దీంట్లో ఉప్పు కారం వేసేసుకొని మీకు ఇష్టపడితే మిరియాల పొడి కూడా వేసుకోండి. మిరియాల పొడి వేసుకుంటే చాలా బాగుంటుంది. వేసుకొని కొంచెంసేపు ఉంచుకున్న తర్వాత మసాలా పౌడర్, గరం మసాలా వేసుకోండి, సరిపోతుంది. అసలు సూపర్ టేస్ట్ వస్తుంది. మనం ఇంట్లో చేసుకునే గరం మసాలాకే చాలా టేస్ట్ వస్తుంది. మొత్తం అయిపోయాక రైస్ వేసేసి కలిపేసుకోండి. చాలా టేస్టీగా ఉంటుంది, చాలా సింపుల్గా అయిపోతుంది. బ్యాచిలర్స్కి బాగుంటుంది, అందరికీ బాగుంటుంది. ఒకసారి ఇలా ట్రై చేయండి. ఈ కాలంలో ఎవరు ఎవరి గురించి ఏమనుకోకండి, ఎందుకంటే ఈజీగా అది వచ్చేస్తుంది. అందరూ మా ఇల్లు చిన్నది చిన్నది అన్నారు, ఇప్పుడు అదే చిన్న ఇంట్లో వాళ్ళు కూడా బతకడానికి వెళ్తున్నారు. అంతే, ఇంకా ఏదైనా ఉన్నది అంటే అదే తిరిగి వస్తుంది అనేది చాలా గట్టిగా నమ్ముతున్నాను. ఇంతకుముందు ఇవన్నీ నమ్మేదాన్ని కాదు, అసలు ఇవన్నీ పట్టించుకునేదాన్నే కాదు. కానీ ఇప్పుడు ప్రతిదీ నమ్మాలనిపిస్తుంది. అలాగే ఎవరి జోలికి వెళ్ళాలి అనే ఇంట్రెస్ట్ అసలు ఉండట్లేదు, ఎవరి మాటలు వినాలనే ఇంట్రెస్ట్ రావట్లా. అసలు ఎవరి లైఫ్ ఎలా పోతే నాకేంటి అని అసలు ఏది పట్టించుకోవాలనిపించట్లా, ఎందుకంటే అదే బెస్ట్ లైఫ్ ఏమో అనిపిస్తుంది. అప్పుడు బాధ అనిపించింది, కానీ ఇప్పుడు అనుకుంటే అనుకున్నారులే, మనకెందుకు, అలాగే టైం వేస్ట్ అనిపిస్తుంది. ఓకే, మన రెసిపీ చూడండి ఎంత బాగుందో, చాలా టేస్టీగా ఉంది. ఒకసారి ట్రై చేయండి. Thank you all. Please subscribe చేయండి.